కాళేశ్వరం ప్రాజెక్టు మీద సిబిఐకి ఇచ్చినందుకు మేము ప్రొటెస్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా సిబిఐకి ఇస్తే కూడా మా కేసీఆర్ గారు కానీ మా హరీష్ అన్న కానీ ఏమీ ప్రాబ్లం లేదు. క్లీన్ చిట్ తోటి మేము బయటకు వస్తాం. ఎందుకంటే ప్రాజెక్టులల్లో ఇంత పెద్ద ప్రాజెక్టు నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్నే ఎక్కడ లేదు. అట్లాంటి దాంట్లో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. ఆ చిన్న ప్రాబ్లం కూడా సాల్వ్ అవుతుంది. వీళ్ళే కావాలని స్టేట్ గవర్నమెంట్ చేయడం లేదు. కాబట్టి డెఫినెట్గా వాళ్ళు చేస్తే ఈ ప్రాబ్లం పోయేది, రైతులకు కూడా నీళ్లు వచ్చేది. ఇప్పుడు కూడా 100% సెంట్రల్ గవర్నమెంట్ కూడా దీని మీద సిబిఐ మీద ఏదైతే తీసుకున్నారో వాళ్ళు కూడా మాకు క్లీన్ చిట్ ఇస్తారని చెప్పి కోరుకుంటున్నాను.
కాళేశ్వరం ప్రాజెక్టు దేశంలోనే కాకుండా ప్రపంచంలోనే చెప్పుకునే విధంగా మరి కేసీఆర్ గారు కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించడం జరిగింది. తాగునీరే అనుకోండి, సాగునీరే అనుకోండి, రాష్ట్రంలో ప్రతి ఊర్లో ప్రతి పల్లెలో మరి నీళ్లు గలగల వారుతున్నాయంటే, మరి చెరువులు మత్తలు పడుతున్నాయంటే మరి కేసీఆర్ గారు కాళేశ్వరాన్ని డెవలప్ చేశారు. మరి అది ఓర్వలేక ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మరి అవాకులు చవాకులు చెప్పుకుంటూ కేసీఆర్ గారిని బ్లేమ్ చేసుకుంటూ వాళ్ళు పనులు చేసేది ఏం లేదు కాబట్టి, ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు చేయలేరు కాబట్టి ప్రతిసారి కాళేశ్వరం విషయాన్ని తీసుకొచ్చి డైవర్ట్ పాలిటిక్స్ చేస్తున్నారు. ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఈ రోజున ఎవరే కానీ మరి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులు ప్రపంచంలో పెద్దది ఏదంటే మరి కాళేశ్వరం ప్రాజెక్ట్ అనే వస్తుంది. ప్రతి ఒక్కరికి తెలుసు ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది చాలా పెద్ద ప్రాజెక్టు, మరి చాలా డెవలప్ చేశారు. ఎవరు డెవలప్ చేయని విధంగా, ఏ రాష్ట్రం కూడా డెవలప్ చేయని విధంగా, ఏ ముఖ్యమంత్రి కూడా డెవలప్ చేయని విధంగా మరి కేసీఆర్ గారు డెవలప్ చేశారు. మరి ఈ ప్రభుత్వం సిబిఐ అని, ఏసీబీ అని ప్రతి ఒక్కరిని కూడా ఎవరైతే మాట్లాడతారో గట్టిగా, ఎవరి గురించి అయితే ప్రజల గురించి కొట్లాడతారో, కేసీఆర్ అనుకోండి, కేటీఆర్ అనుకోండి, హరీష్ రావు గారు అనుకోండి, ప్రతి ఒక్కరి మీద కేసులు పెడతామని బెదిరించి మరి ప్రజలను కూడా మభ్యపెట్టి ప్రజలు కూడా తప్పుడు ప్రచారం ఇచ్చుకుంటూ మరి మభ్యపెడుతున్నారు. ప్రజలందరూ గమనించారు. ప్రజలు అతి త్వరలో గుణపాఠం చెప్తారు. మరి ఈ రూలింగ్ పార్టీ ప్రజల గురించి ఏం చేసింది, వాళ్ళకి ఇచ్చిన గ్యారంటీలు ఏవి నెరవేర్చింది, ఇవన్నీ కూడా ప్రజలు నిలదీస్తారు. మరి అతి త్వరలో మరి కేసీఆర్ గారి నిజాయితీ ఏంది, మరి కేసీఆర్ గారు ఎంత కష్టపడ్డాడు, మరి ఆ ప్రాజెక్టులో, కాళేశ్వరం ప్రాజెక్టులో దేశంలో ఎక్కడ బండారి లక్ష్మారెడ్డి గారి నాయకత్వం! జై తెలంగాణ! జై తెలంగాణ! రాగిడి లక్ష్మారెడ్డి గారి నాయకత్వం! జై తెలంగాణ!